యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం శ్రీ మత్స్యగిరి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం వెంకటాపురం నందు నవంబర్ పది రెండు వేల ఇరవై నాలుగు నుండి నవంబర్ పదిహేను రెండు వేల ఇరవై నాలుగు వరకు అత్యంత వైభవంగా శ్రీ స్వామివారి బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరుగుతోంది. అలాగే నవంబర్ పదహారు రెండు వేల ఇరవై నాలుగున శ్రీ మత్స్యగిరి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానంలో హుండీ లెక్కింపు కార్యక్రమం నిర్వహించారు. నాలుగు నెలల ఇరవై రోజులకు గాను పదిహేను లక్షల యాభై మూడు వేల ఆరు వందల ఇరవై ఒక్క రూపాయలు హుండీ ఆదాయం వచ్చింది. భువనగిరి డివిజన్ ఇన్స్పెక్టర్ పర్యవేక్షణ అధికారి ఎం వెంకటలక్ష్మి, అలాగే ఆలయ కార్యనిర్వహణ అధికారి సల్వాది మోహన్ బాబు, ఆలయ చైర్మన్ కొమ్మారెడ్డి నరేష్ కుమార్ రెడ్డి మీడియాకు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్తలు Ravi Jaganmohan Reddy, Srinu Karunakar, Canara bank manager Suresh, bank officer Karthik, ఆలయ అర్చక సిబ్బంది సమక్షంలో జరిగింది.
వరకు ఎంత నీకు ఇంకా యాభై లక్షలు వస్తాయి. నా యాభై లక్షలు వస్తాయి నీ జీతం. ఇది ఇంట్లో పెట్టిరా తీసేసి ఏం అయ్యగారు అయ్యా.
శ్రీ మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం, వెంకటాపురం గ్రామం, వలిగొండ మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా. పదో తారీఖు నుంచి పదిహేనో తారీఖు జరిగినటువంటి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. భక్తులకు అన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేశాము. కార్యక్రమాలు పూర్తయ్యాయి. ఈరోజు స్వామివారి యొక్క హుండీని పర్యవేక్షణ అధికారి సమక్షంలో ఓపెన్ చేయడం జరిగింది. ఈ హుండీకి సంబంధించిన వివరాలు ఈరోజు సాయంత్రానికి మేము వెల్లడిస్తాము.
శ్రీ మత్స్యగిరి లక్ష్మీనరసింహస్వామి దేవాలయం చాలా ప్రాశస్త్యం గల దేవాలయము, చాలా పురాతనమైన దేవాలయము. ఈ దేవాలయాన్ని ఈ మధ్య కాలంలో పునరుద్ధరణ చేశారు. ఈ దేవాలయానికి చిన్నజీయర్ స్వామి, మన ఎం- గౌరవనీయ ఎమ్మెల్యే గారు కూడా ఈ మధ్య కొత్త కమిటీని నిర్మించారు. మన బ్రహ్మోత్సవాలు కూడా చాలా అద్భుతంగా చేశారు. ఇంకా ఈ దేవాలయంలో చుట్టుపక్కల గ్రామాల నుంచి కాకుండా మా మా హైదరాబాద్ నగరం నుండి కూడా చాలా మంది భక్తులు వచ్చారు. ఒక బస్సు కూడా స్పెషల్గా మత్స్యగిరికి ఒక బస్సు కూడా వేశారు. ఈ మధ్య భక్తులు కూడా చాలా పెరిగారు. Thank you అండి.